దానికి ఎప్పుడే ఎప్పుడో అనుకున్నా దసరా రానే వచ్చేసింది. మీరు దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇక్కడ నేను గెట్ రెడీ విత్ మీ చేద్దాం అనుకుని స్టార్ట్ చేశాను. ఈ బ్యాంగిల్స్ మీషో నుండి తీసుకున్న ఈ శారీ సెకండ్ పళ్ళు ఎప్పుడు చూడండి బయటికి వచ్చింది, భలే చిరాకు వచ్చేసిద్ది. సో ఇక్కడ నేను బ్యాంగిల్స్ అయితే అట్లా నార్మల్ బ్యాంగిల్స్ తోటి పేరప్ చేసేసా. ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే పెట్టేసుకున్నా, ఎందుకంటే ఇంకా మంచి ఫ్లవర్స్ కొనుక్కొచ్చే వాళ్ళంత టైం లేదు మా ఇంట్లో. మొత్తానికి ఇదిగోండి ఇట్లా అయితే రెడీ అయిపోయాయి. ఎలా ఉంది శారీ చూడండి, పట్టు శారీ అస్సలు అనక్క బండ బండగా కనిపిస్తున్నా కదా. నేను గెట్ రెడీ విత్ మీ మొత్తము నేను వీడియో షూట్ చేశాను అనుకున్నా. మా ఆయన కాల్ చేసి అది ట్రూ కాలర్లో ఆఫ్ అయిపోయి వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇదిగోండి మా దసరా బుల్లోడు చక్కగా ఆడుకుంటున్నాడు. 6 నెలలప్పుడు తీసుకున్న డ్రెస్ అది ఇప్పుడు కూడా పడుతుందంటే మీరే అర్థం చేసుకోండి ఎంత లావైపోయాడో హవి. అమ్మవారికి నేను పొంగలన్నం పులిహోర ప్రసాదంగా పెట్టేసి హారతి ఇచ్చేసి మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టుకున్నా. అలాగే మాకు ఈరోజు ఫుల్ వీడియో కూడా షేర్ చేశాను. దసరా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలు నేను ఎంత బాగా చేసుకోవడం అదృష్టం కలగడం అదంతా కూడా వీడియోలో అయితే షేర్ చేశాను. సో ఒకసారి చెక్ చేయండి. మొత్తానికి దసరా అప్పుడే అయిపోయిందా అనిపించింది. అమ్మవారు చూసారా ఎంత కలగా ఉన్నారు. నచ్చితే లైక్ చేయండి.